Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నిన్న వినాయకమయ పండగ కదా, మీరు అందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే మేము ఎప్పుడు అంటే పెళ్ళైన కాడి నుంచి నేను ఎలా చేస్తానో సేమ్ అలాగే చేసుకుంటున్నాను అనమాట. సింపుల్గా ఫస్ట్ అయితే నేను పిండి వంటలు అన్నీ రెడీ చేశాను అనమాట. అంటే దేవుడికి కావాల్సిన అన్నీ, కాకపోతే మనకే పెద్దగా రావు, మీకేం చూపిస్తామని చెప్పేసి నేనైతే చూపించలేదు, అంటే వీడియో తీయలేదనమాట. ఆ ఉండ్రాళ్ళు అవన్నీ నేను యూట్యూబ్లో చూసే చేశాను. ఆ కొలతలు అవన్నీ మనకైతే పర్ఫెక్ట్ తెలియదు కాబట్టి మీకు కూడా చెప్పలేదన్నమాట నేను. ఇంకా పూజకి అన్నీ అంటే ఉదయం లేచిన కాంచి పని అంతా చేసుకున్నాక ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. పిల్లల బుక్స్కి అయితే ఓం రాసి బొట్టు పెడుతున్నాను నేను. మేము చిన్నప్పుడు నా బుక్స్ కూడా సేమ్ అలాగే రాసుకునేదాన్ని. ఇప్పుడు మా పిల్లల బుక్స్కి అయితే రాస్తున్నాను అనమాట. పిల్లల బుక్స్కి అన్నీ రాసి అక్కడ పెట్టి నేను ప్రసాదాలు అన్నీ చేశాను కదా, అవి కూడా అన్నీ అయితే అక్కడ పెట్టాలి. ముందైతే అన్నీ అంటే గడపలకి వాటికి అన్నిటికి పసుపు రాశాక మిగిలిన పసుపు అయితే నేనైతే కాళ్ళకు రాసుకుంటున్నాను అనమాట. ఫస్టే కాళ్ళకు రాసుకుంటే మళ్ళీ రెండు పసుపులు అయితే కలపాలి కదా, అందుకని చెప్పేసి అన్నిటికి రాశాక నేనైతే కాళ్ళకైతే రాసుకుంటున్నాను. రాసుకొని ఇంకా నేను చేసిన ప్రసాదాలు అన్నీ అయితే దేవుడి దగ్గర అయితే ఒక చిన్న చిన్న బౌల్స్లో అయితే పెట్టాను అనమాట. వీడియోలో కొంచెం నీట్గా కనిపించడం కోసం. మామూలుగా అయితే డైరెక్ట్గా అంటే పొంగలి అంటే పొంగల్ తెప్పాలి, పులిహోర తెప్పాలి అన్నీ అయితే ఎదురుగా పెట్టేదాన్ని అనమాట. చూడటానికి బాగోదులే అంటే అంత ప్లేస్ అంతా ఎక్కువ పట్టిద్ది కదా అక్కడ, అందుకని చెప్పేసి వాటిల్లో కొంచెం కొంచెం అయితే పెట్టి అక్కడైతే పెట్టానమాట. పూజ చేసింది మా ఆయన కాబట్టి పూజ చేసేటప్పుడు వీడియో తీయడానికి లేదండి, ఎందుకంటే పూజ అన్న ప్రశాంతంగా చేసుకోవాలి, వీడియో తీసుకోకూడదు అని మా ఆయన ఫీలింగ్ అనమాట. అందుకని చెప్పేసి పూజ చేసేటప్పుడు అంటే ఆయన కదా పూజ చేసేది, వీడియో తీయడానికి అయితే కుదరదు, ఆయన ఒప్పుకోడు, అందుకని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. పూజ అయితే అయిపోయిందనమాట. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. పూజ అంతా అయిపోయినాక నేను వీడియో తీస్తున్నాను అనమాట మీకు చూపించడం కోసం. దేవుడి గదిలో ఈ పత్రికలు అవన్నీ పెట్టి వినాయక స్వామిని పెట్టకుండా విడిగా ఇక్కడ అంటే విడిగా పెట్టి మళ్ళీ రేపు నిమజ్జనం చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇలా ప్రతి సంవత్సరం మేము ఎలా పెట్టుకుంటాం సేమ్ అలాగే పెట్టుకున్నాం అనమాట. మట్టి వినాయకుడిని పెట్టుకున్నామండి మేమైతే. అంటే ప్రతి సంవత్సరం మేము మట్టి వినాయకుడిని పెట్టుకుంటాం, మాకు అలవాటు అనమాట. అమ్మ వాళ్ళ ఊరిలో నుంచి ఫస్ట్ నుంచి అలాగే పెట్టుకున్నాము. తర్వాత పూజ అంతా అయిపోయినాక మా లైన్లోనే విగ్రహం అయితే పెట్టారు. విగ్రహం దగ్గరికి వెళ్ళే ముందు ముందు మన శివయ్యకి అయితే వెనకేసి వెళ్ళకూడదు కదా, అందుకని మన శివయ్య దగ్గరికి వెళ్ళి దండం అయితే పెట్టుకున్నాను. ఆమె అయితే గుళ్ళో లేదండి, గుళ్ళోకి నీళ్ళు వచ్చాయి, అందుకని ఆమె అయితే రావట్లేదు గుడికి. ఆ గుడి ఎప్పుడు బాగుపడుద్ది అని నేనైతే ఎదురు చూస్తున్నాను అనమాట. నిజంగా మా లైన్లో ఏదైనా లోటు ఉందంటే శివుడి గుడి అనమాట. ఆ గుడి బాగా కట్టిస్తే బాగుండు ఎవరైనా దాతలుండి. ఇంకా ఆ దేవుడిని అయితే దండం పెట్టుకొని అక్కడి నుంచి అయితే మా లైన్ చివరిని అనమాట. చివరిలో మూల మీద అంటే సెంటర్లో అయితే విగ్రహం పెట్టారు. పూజ అయితే అయిపోయిందనమాట. నేను వచ్చేసరికి అందరైతే కొబ్బరికాయలు అవి కొట్టుకొని వెళ్ళిపోయారు. అక్కడే కూర్చొని అంటే ఇంటి దగ్గర పక్క పక్క ఇల్లు ఉన్నాయి కదా, వాళ్ళైతే అక్కడే కూర్చొని ఆ వారాలు అయితే చేసుకున్నారనమాట. వచ్చిన వాళ్ళకి ప్రసాదాలు అవి పెట్టుకుంటూ బాగా సరదాగా బాగా అయితే ఎంజాయ్ చేస్తూ అక్కడ కూర్చున్నారనమాట. అంటే ఎప్పుడైనా వినాయకమయ స్వామి ఇంటి దగ్గరలో పెడితే బాగుండిద్ది, మాకు కొంచెం లైన్ చివరనమాట.
రావచ్చు, కాకపోతే చిన్నపిల్లలు కదా, నాకైతే అంతగా వచ్చి ఇక్కడే కూర్చుని అంత టైం అయితే ఉండదండి. ఇంట్లో ఏదో పని ఉంటూనే ఉంటుంది నాకైతే, మిషన్ వర్క్ కానీ ఇంట్లో వర్క్ కానీ ఏదోటి ఉంటూనే ఉంటుంది. అందుకని నేను పర్టికులర్గా వచ్చి అక్కడే కూర్చుని అంత టైం అయితే కేటాయించలేను. వచ్చి దేవుని దర్శనం చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకొని కాసేపు అయితే అట్లా జస్ట్ అట్లా నిలబడి వెళ్ళిపోవటమే. సాయంత్రం పూట అయితే కూర్చొని కుదిరిద్ది కానీ ఉదయం పూట అయితే కుదరదనమాట. అందులో ఇంట్లో పనులు ఉంటాయి కదా, అది ఈరోజు వినాయకమే పండగ కాబట్టి కుదరట్లేదు. మామూలుగా అయితే 5 రోజులు చేస్తారు. 5 రోజుల్లో ఉదయం కుదరదు కానీ నాకు సాయంత్రం అయితే కుదిరిద్ది అనమాట. ఉదయం అంటే పిల్లలకి స్కూల్స్ ఉంటాయి, విగ్రహాన్ని పెట్టినా కానీ స్కూల్లో అయితే సెలవులు ఇవ్వరు కదా, పండగ రోజే సెలవు ఇస్తారు కానీ మిగతా రోజు సెలవులు ఇవ్వరు కాబట్టి వాళ్ళ క్యారేజీలు అవి కట్టేవి ఉంటాయి కాబట్టి నాకైతే ఉదయం కుదరదు. సాయంత్రం పూట అయితే 7 ఆ మధ్యలో అయితే పూజ అయితే బాగా చేస్తారనమాట. ఆ టైంలోకి వెళ్ళి కాసేపు అయితే కూర్చోవచ్చు అనమాట. ఎందుకంటే ఆ టైంలో మనకేం పనులు ఉండవు. సాయంత్రం పూట మిషన్ వర్క్ కానీ ఇంట్లో వర్క్ కానీ ఏముండదు అనమాట నైట్ పూట నాకైతే. అందుకని ఆ టైంలో అయితే వెళ్తానమాట. ఇంకా అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకున్నాక ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. నిజంగా మన ఇంట్లో ఎన్ని ప్రసాదాలు చేసుకున్నా గుళ్ళల్లో దేవుడి విగ్రహం దగ్గర చేసే ప్రసాదం ఎందుకనో నిజంగా భలే టేస్ట్గా కుదిరిద్దండి. అంటే పులిహార పొంగల్ అన్నీ పెట్టారంట. మేము వెళ్ళేసరికి కట్టి పొంగల్ ఒక్కటే మిగిలింది, ఆ పొంగల్ అయితే పెట్టారనమాట. అది తీసుకొచ్చుకొని తిని ఆల్రెడీ మధ్యాహ్నం అయిందని చెప్పేసి టిఫిను భోజనం కూడా చేసేసాము మేము. భోజనం చేశాక ఇది సాయంత్రం 3:30 4 గంటప్పుడు అనమాట. మళ్ళీ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, నా మొక్కలు బాగా బతికినాయి అనుకున్నాను, కాకపోతే ఈ వర్షం మూలంగా మళ్ళీ అయితే అవి ఉరకెత్తి అయిపోయాయి అనమాట. నీళ్ళంటే నిలబడిపోతున్నాయి కుండీలో. నీళ్ళు లేకపోయినా చెట్లు బతకవు, ఎక్కువైనా కూడా చెట్లు బతకవు అనమాట. చూడండి, వర్షానికి ముందు బాగా ఎండలు కాసి చెట్లు మాడిపోయాయి అనమాట. కొంచెం వర్షం పడింది, బతికినీలే ఒక అంటే 20 నాటితే కనీసం 10 చెట్లను బతికినీలే అనుకున్నా మొన్న నేను. చూడండి, ఇప్పుడైతే 5 చెట్లే మిగిలినాయి. ఎక్కువ వర్షం పడ్డా కూడా చెట్లు బతకవని అనిపించింది అనమాట నాకైతే. ఇంకా చూడండి, వర్షం అయితే పడుతుంది కదా, చల్లగా వాతావరణం బాగుంది కాబట్టి పిల్లలకి వేడి వేడిగా ఏమైనా చేద్దామని చెప్పేసి పునుగులు అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే దోశ పిండితో పునుగులు చేసుకుంటారు కదా అందరూ, కానీ నాకు ఇడ్లీ పిండితో పునుగులు అంటే భలే ఇష్టం అనమాట. ఈరోజు అయితే ఇడ్లీకే పోసాను నేను. ఇడ్లీ పిండి డైరెక్ట్గా వేసుకుంటే పునుగులు లెక్క నూనె అయితే బాగా పీల్చుకునిద్ది. అందుకని కొంచెం మైదా కానీ కొంచెం గోధుమ పిండి కానీ కలుపుకొని మనం పునుగుల్లాగా చేసుకున్నామంటే నూనె ఎక్కువ పీల్చుకోదు. నాకైతే బాగా ఇష్టం అనమాట. మామూలుగా దోశ పిండి పునుగుల కన్నా కూడా ఇడ్లీ పిండి పునుగులు అంటే నాకు బాగా ఇష్టం. కాకపోతే బయట దొరకవు, నేనే చేసుకుంటాను అప్పుడప్పుడు. అంటే బయట దోశ పిండితో వేస్తారు కానీ ఇడ్లీ పిండితో వేయరు కదా అని నా ఉద్దేశం అనమాట. ఇంకా పిండి అయితే బాగా కలిపి పక్కన పెట్టాను ఒక 10 నిమిషాలు. ఈ లోపు అయితే ఉదయం వండుకున్న అంటే వంట చేసినవి, మధ్యాహ్నం వంట చేసినవి తెప్పాళ్ళు అయితే ఉన్నాయి. అవన్నీ అయితే శుభ్రంగా కడుక్కుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇదైతే కలిపి పెడుతున్నాను అనమాట. నేనైతే గోధుమ పిండే కలుపుకుంటున్నానండి. నేను మైదా పిండి అయితే ఎక్కువ అసలు వాడను.
నేను గోధుమ పిండి వాడుకుంటాను అనమాట. గోధుమ పిండి కొంచెం కలిపినప్పుడు ఎమ్మటి డైరెక్ట్గా వేసుకోవచ్చు, టైం కానీ లేకపోతే. కాదు టైం ఉంది కదా అని చెప్పేసి నేను పక్కన పెడుతున్నాను. ఎందుకంటే గోధుమ పిండి కలిపితే కొంచెం మెత్తబడి టేస్ట్ అనేది సూపర్ ఉండిద్ది అని చెప్పేసి కలిపి పక్కనే పెట్టాను అనమాట. ఈ లోపు అయితే ఇంట్లో పని అంటే మళ్ళీ అంటే కసువులు అయితే చిమ్మలే సాయంత్రం పూట, ఎందుకంటే దేవుడు పెట్టాం కదా విగ్రహం, అందుకని చెప్పేసి సాయంత్రం పూట అయితే నేను కసులు చిమ్మలేదనమాట. నీళ్ళు నీట్గానే ఉంటుంది కాబట్టి. ఇంకా అంట్లన్నీ తోమేసి ఇంకా ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టాను అనమాట. ఆయిల్ కాగిపోయింది అని అనిపించి ఒకటి టేస్ట్ చేద్దామని చెప్పేసి ఒకటి వేసాను. అంటే మనకి ఆయిల్లో వేయగానే పైకి తేలితే మాత్రం ఆయిల్ కాగినట్టు, అడుక్కుపోతే మాత్రం ఆయిల్ కాగనట్టు కదా, అందుకని చెప్పేసి ఒకటి వేసాను. అది అడుక్కుపోయింది. ఇదేంద్రా ఆయిల్ కాగినట్టు అనిపించింది, కాగలేదు కదా, సరేలే కాసేపు ఆగని చెప్పేసి చూస్తున్నాను అనమాట. సరే కనీసం అడుక్కుపోయింది కదా కలదిప్పుదామని పైకంటే అది అడుక్కుపోయి అతకపోయింది అనమాట, అసలు పైకి రావట్లేదు. సరేలే అని చెప్పేసి దాన్ని వదిలేసి కొంచెం ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఆగగానే ఆయిల్ అయితే కాగింది అనిపించింది. ఇంకా మిగిలిన పిండి కూడా బాండీ నిండా అయితే వేసేసాను మన పునుగులు లెక్క. ఎంతమందికి ఇలా పునుగులు ఇష్టమో కామెంట్ చేయండి. నిజంగా నాకైతే మస్తు ఇష్టం అనమాట. ఈ చిన్న పునుగులైనా పెద్ద పునుగులైనా పునుగులు అంటే నాకు బాగా ఇష్టం. బయట కొనుక్కునే ఏ అయినా ఉన్నాయంటే నేను పునుగులే కొనుక్కుంటాను. నాకైతే పిల్లలకైతే ఇంక అన్నీ కొనిపిస్తానులే, కానీ నేనైతే కొనుక్కోవాలి తినాలి అనిపిస్తే టిఫిన్లో అయితే ఉదయం పూట అయితే దోశ కానీ పూరి కానీ ఖచ్చితంగా తీసుకుంటాను. సాయంత్రం పూట అయితే నేను బయట ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే పునుగులే కొనుక్కుంటానండి. మిగతావి ఏవి నేను పెద్ద తిన్ను. అంటే మిగతావి ఉంటాయి బజ్జీలు పకోడీలు అలాంటివి తక్కువ అనమాట. నేను ఎక్కువ శాతం పునుగులే కొనుక్కుంటాను. పునుగుల్లో వేసే మామూలు చట్నీ కన్నా కూడా నాకు పచ్చిమిరకాయల చట్నీ అంటే ఎర్ర చట్నీ వేస్తారు కదా, టమోటా చట్నీ, ఆ చట్నీ అంటే నాకు భలే ఇష్టం. నేను కూడా ఇంట్లో అలాగే చేసుకుంటాను అనమాట. పునుగులు అయితే చూడండి వేసాను, ఇంకా పైకి అయితే తేలుతున్నాయి అనమాట ఇప్పుడే. ఇది రవ్వతో కదా కొంచెం క్రిస్పీగా భలే టేస్ట్గా ఉంటాయి. మామూలు పిండి కన్నా కూడా ఇడ్లీ రవ్వతో ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసి ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు ఆ టేస్ట్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నిజంగా నాకైతే మాత్రం భలే ఇష్టం అనమాట. ఇవి మా అమ్మ చేసేది ఎక్కువ. ఇడ్లీ పిండి మిగిలిన, ఇడ్లీలు మిగిలిన తాలింపులు వేయటం, ఇడ్లీ పిండి మిగిలిన ఇలా గోధుమ పిండి కలిపి ఇలా పునుగులు వేయటం మా అమ్మ చేసేది అనమాట మేము చిన్నప్పుడు. ఏ పిండితో చేసింది అవన్నీ అప్పుడైతే తెలిసేది కాదు. తర్వాత అంటే నా పెళ్ళైనాక తెలుస్తుంది అనమాట, అమ్మ ఇలా ఈ పిండిలతో చేసేది అది ఇది అని. అంటే నేను కూడా వంటలు నేర్చుకున్నాను కాబట్టి. అది వరకు అయితే అమ్మ ఎన్ని రకాలు చేసినా కూడా ఎంత ఇదిగా చేసినా వద్దని చెప్పి అలిగి అస్సలు తినకుండా ఉండేదాన్ని అనమాట. అప్పుడు వాళ్ళని భలే హింసించేదాన్ని. ఇప్పుడు నాకు తెలుస్తుంది, నా కొడుకు నా రూపంలో నన్ను హింసిస్తున్నాను అనమాట. మామూలుగా పెళ్ళిళ్ళు అయినాక ఊర్లోకి వెళ్తాం కదా, ఊర్లోకి వెళ్ళినప్పుడు మా అమ్మ మా అక్క వాళ్ళందరూ అయితే మా ఆయనతో చెప్పారనమాట, మీ ఆవిడ పెళ్ళి కాకముందు భలే అలిగిద్ది చిన్నదానికి కూడా అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా ఏ మాట వచ్చినా కూడా అంటే ఇప్పుడు నా కొడుకున్నాడు కదా, వాడు ప్రతిదానికి అలుగుతాడు, దానికి నేను అరుస్తుంటే నీ సారే వచ్చిందని చెప్పేసి నన్ను అయితే తిప్పేస్తున్నాడు అనమాట మా ఆయన. నిజంగా మన సీక్రెట్లు మన అమ్మోళ్ళు భలే చెప్తారు, ఏరో వాళ్ళు ఎవరు చెప్పరండి, నిజంగా మన ఇంట్లో వాళ్ళే చెప్తారు. ఇప్పుడైతే పునుగులు చేయటం అయితే అయిపోయిందనమాట. నిజంగా వేడి వేడి పునుగుల్లో ఈ పచ్చిమిరకాయలు టమాటాలు చట్నీ వేసుకొని నిజంగా తింటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే నిజంగా ట్రై చేయండి. ఇడ్లీ పిండిలో ఇలా గోధుమ పిండి కలుపుకొని పచ్చిమిరకాయ ఉల్లిపాయ వేసుకొని బోండాలు వేసుకొని తినండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
బాగాలేకపోతే నన్ను అడగండి అబ్బా, నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది సాయంత్రం 7:30 ఆ టైంలో అనమాట. శనివారమే కదా నిన్న పండగ రోజు. ఇంకా శనివారం కాబట్టి నైట్ పూట నేనైతే ఇంక అన్నం తిన్నానమాట. శనివారం రోజు ఒక పొద్దు కాబట్టి ఒక పూట అన్నం తింటాను, సాయంత్రం టిఫిన్ చేస్తాను అనమాట. ఇంకా నా ఒక్కదానికి టిఫిన్, పిల్లలకి అన్నం, ఆయనకి అన్నం ఇంక ఎందుకని చెప్పేసి అందరికైతే టిఫిన్ అయితే చేస్తాను ప్రతి శనివారం. చూడండి, నేనైతే ఇంకా టిఫిన్లోకి ఉదయం కొబ్బరికాయలు కొట్టాం కదా, ఆ కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. నిజంగా పల్లీ చట్నీ కాకుండా ఈ ఇడ్లీలో ఇలా కొబ్బరి చట్నీ వేసుకుని తినండి, నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇలా కొబ్బరి వేసుకొని మరిన్ని పచ్చిమిరకాయలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకొని తాలింపు వేసుకుంటే నిజంగా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో వినాయక చవితి కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.